అపొస్తల కార్యములు 2వ అధ్యాయములో మనం ఒక మాట మనం జ్ఞాపకం చేసుకొని మరలా సామెతల గ్రంథానికి మనం వద్దాం. అపొస్తల కార్యములు 2వ అధ్యాయము 46వ వచనంలో, మరియు వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు. సంఘాన్ని గురించి మాట్లాడుతూ, మొట్టమొదటి సంఘాన్ని గురించి మాట్లాడుతూ అందరి వినాలి. మరియు వారు ఏక మనస్కులై అంటే సంఘమంతా ఒక్క మనసు, ఒక్క మాట మీద ఉండటం, ఒక్క ఆలోచన మీద నడవటం, అలా ఉంటూ ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు. ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకుంటున్నారు. అంటే మొట్టమొదటి సంఘము ప్రతిరోజు కూడా వాళ్ళు మందిరములో కూడుకుంటున్నారు. అంటే దేవుని సన్నిధిలో వాళ్ళు గడుపుతున్నారు. ఎందుకు గడుపుతున్నారు వాళ్ళు దేవుని సన్నిధిలో? దేవుని సన్నిధిలో ఒక వ్యక్తి గడపటము అతనికి ఆశీర్వాదం. దేవుని సన్నిధిలో గడపటం వలన మన బాధలు దేవుని చెప్పుకోవచ్చు, దేవుని మాటలు మనం నేర్చుకోవచ్చు, దేవుని యొక్క సహవాసాన్ని మనం అనుభవించవచ్చు, మనం ఒకరికొకరము సహవాసాన్ని పెంచుకోవచ్చు. ఎన్నో లాభాలు ఉన్నాయి దేవుని సన్నిధిలో గడపటం. కాబట్టి ఆదిమ సంఘం అయితే ప్రతిరోజు కూడా వాళ్ళు దేవాలయంలో తప్పక కూడుకుంటారు, తప్పక ప్రతిరోజు కూడా. ఈరోజు మనము వారానికి 3 సార్లు నిర్ణయించుకున్నాం. ఆదివారం ఆరాధన, మంగళవారం స్త్రీల కూడిక, గురువారము బైబిల్ తరగతి. ఎంతమంది 3 రోజులు హాజరవుతున్నారు అంటే పురుషులకు వచ్చేసి 2 రోజులే, స్త్రీలకి 3 రోజులు, పురుషులకు మాత్రం 2 రోజులే. ఎంతమంది హాజరవుతున్నారు స్త్రీల కూడిక అంటే 0, అంటే ఎవరు రావట్లే. గురువారం బైబిల్ తరగతి అంటే ఒక 4 5. ఆదివారం ఆరాధన అంటే బాగానే వస్తున్నారు, 90% వరకు వస్తున్నారు, ఒకళ్ళిద్దరు తప్పనిచ్చి ఆదివారం మాత్రం వస్తున్నారు, మిగతా రోజుల్లో రావటంలా. ఏంటి కారణం ఏంటి అని అంటే, ఏమండి పాస్టర్ గారు మీకేం పనా బాట, మీకు ఆయన గేదెలు ఉన్నాయా, పొలాలు ఏమైనా ఉన్నాయా మీకు ఆయన ఉద్యోగాలు ఉన్నాయా, మీకు ఆయన వ్యాపారాలు ఉన్నాయా, మా బాధలు ఎవరు చెప్పుకోమంటావు, మా గేదెలు ఉన్నాయి, మాకు వ్యవసాయం ఉంది, మాకు ఉద్యోగాలు చేసుకోవాలి, పొద్దున పోతే సాయంత్రానికి వచ్చేది, మీకేముంది పనా బాట అని మీరు అంటారు.
మీకు ఆ హక్కు ఉంది, మీరు అంటారు. ఇప్పుడు వాక్యం మనం ఏం నేర్చుకున్నాము? మరలా వద్దాం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనం. సామెతలు 16:3, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. మనం పని ఎందుకు చేస్తామండి? పశువులు మేపుకున్నా, వ్యవసాయం చేసినా, ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా ఎందుకు చేస్తాం? ఎందుకు చేస్తామండి? మనకంటూ ఒక ఉద్దేశం ఉంది. డబ్బులు సంపాదించుకోవాలి, జీవనం కొనసాగించుకోవాలి. ఇప్పుడు చూడండి, దేవుడు మనల్ని పుట్టించాడు. మనం ప్రతిరోజు కూడా ఆహారం తీసుకోవాలి. మనం బ్రతకాలంటే ఆహారము, బట్టలు అవసరమే. నీ పిల్లల్ని బ్రతికించాలి, డబ్బులు అవసరమే. పని చేసుకుంటేనే అది జరుగుద్ది, వాస్తవమే. అలా అని చెప్పి దేవుడు ఏ పని చేయొద్దు, ఇక వారం రోజులు సంవత్సరం అంతా దేవుని స్మరించు అని చెప్పాడా? ఆదిమ సంఘం ఏం చేశారు? ప్రతిరోజు దేవాలయంలో తప్పక కూడుకునేవాళ్ళు. ఎప్పుడు పని చేసుకొని సాయంత్రం అప్పుడు కూడుకుంటారు, లేదా ఉదయాన్నే కూడుకుంటారు. ఉదయాన్నే దేవుని సన్నిధిలో ఒక గంట గడిపి తర్వాత పని చేసుకుంటారు. లేదా ఉదయం కుదరని వాళ్ళు రాత్రి కోసం వస్తారు. ఎప్పుడైనా కానీ ప్రతిరోజు దేవుని యొక్క మందిరంలో, దేవుని యొక్క సహవాసంలో గడపటం. మనకు అడ్డు వచ్చేది ఏంటంటే పని. పని. ఇక్కడ సొలొమోను చెప్తున్నాడు, నీ పనుల భారము యెహోవా మీద ఉంచు. ఒక గంట సేపు మన పని ఆపితే మనం నష్టపోతామా? ఏమండి, 24 గంటలు దేవుని సన్నిధిలో ఉండు అని దేవుడు కూడా చెప్పడు. ఇశ్రాయేలు చెప్పిన మాట ఏంటంటే, 6 రోజులు పని చేసుకోండి, 7వ రోజు విశ్రాంతి తీసుకోండి, విశ్రాంతి తీసుకొని ఆ రోజు 7వ రోజు పరిశుద్ధ సంఘముగా కూడమని చెప్పాడు. లేవీయకాండము 23వ అధ్యాయము, లేవీయకాండము 23వ అధ్యాయంలో నుంచి మనము ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఏం చెప్పాడు అనేటువంటిది మనం జ్ఞాపకం చేసుకుందాం. 3వ వచనం, లేవీయకాండము 23 3వ వచనం.
6 దినములు పని చేయవలెను.
6 దినములు పని చేయవలెను, వారం వారము 7వ దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినము, అందులో మీరు ఏ పనిని చేయకూడదు.
వారము వారము ఏడవ దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినము.
చూడండి, వారం వారము 7వ దినం విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినము. అంటే ప్రతి శనివారం కూడా ఇశ్రాయేల్ ప్రజలు పరిశుద్ధ సంఘముగా కూడాలి. శనివారం ఏ పని చేయకూడదు, పరిశుద్ధ సంఘముగా కూడాలి.
ఇప్పుడు మనకి క్రైస్తవులుగా మనము ఆదివారం నాడు పరిశుద్ధ సంఘముగా కూడుకుంటున్నాం. ఆదివారమే కాదు కానీ ఇంకా మధ్య మధ్యలో కూడా స్త్రీల కూడకంటూ, బైబిల్ క్లాసులు అంటూ మనము కూడుకుంటున్నాం. వాస్తవానికి ఆదిమ సంఘం అయితే ప్రతిరోజు దేవాలయంలో తప్పక కూడుకునేవాడు. మనకు అడ్డొచ్చేది ఏంటంటే పనుల భారము, పనుల భారము. దేవుడు అంటున్నాడు, నీ పనుల భారాన్ని నా మీదే, నా మీదే, ఆ భారం ఏదో నా మీదే. తెలుసుగా మీకు, ఒకసారి యేసుప్రభు వారు ఒక ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంటికి వచ్చేది ఏంటికండి? యేసుప్రభు వారు మన ఇంటికి వచ్చాడు అంటే ఎందుకు వస్తాడు? తినడానికి వస్తాడా? పౌలు కానీ యేసుప్రభు కానీ వాళ్ళు ఇంటింటికి వెళ్ళినా లేదా ఏదైనా గ్రామానికి వెళ్ళినా వాళ్ళు ఎందుకు వెళ్తారంటే వాక్యాన్ని బోధించడానికి వెళ్తారు. మరియా మార్తల ఇంటికి యేసుప్రభు వెళ్ళినప్పుడు మరియేమో ఆయన పాదం దగ్గర కూర్చొని వాక్యం వింటుంటే, మార్తేమో విస్తారమైనటువంటి పని పెట్టుకొని, చూడండి, విస్తారమైనటువంటి పని పెట్టుకుందంట. పని చేయొద్దంటల్లా, ఒక గంట నీ పనుల భారాన్ని దేవుని మీదే, అప్పుడు నీ ఉద్దేశములన్నీ సఫలమవుతాయి. మనము ఇవ్వటం నేర్చుకోవట్లా, తీసుకోవటం నేర్చుకోవట్లా. దేవుడు అంటున్నాడు, నీ పనుల భారము నా మీదయి, నీ ఉద్దేశాలు మొత్తం నేను నెరవేరుస్తాను అంటే, మనమేమో నువ్వు భలే చెప్పావులేండి, కూతురు పెళ్లి చేయాలి, కొడుకు నేను ఆస్తిని సమకూర్చాలి, రేపు ఏం సంపాదించని అడుగుతాడు వాడు. ఇవన్నీ జరగాలంటే మేము పని చేయాలి, పని చేయాలి, ప్రార్థన అంటే మాకు కుదరదు. ఇలా మనము ఈ పనుల భారాన్ని ముందుంచుకొని సమాజంగా మనం కూడలేకపోతున్నాం. దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని మనం ఉపయోగించుకోవట్లే. ఒక వస్తువు కొంటే ఒకటి ఫ్రీ అనగానే మనం అందరం ఎగబడుతున్నాం. సగం డిస్కౌంట్ అంటే ఎగబడుతున్నాం. దేవుడు చెప్తున్నాడు, నీ పనుల భారం నా మీదయ్యి అప్పుడు నీ ఉద్దేశాలు నెరవేరుస్తాను అంటే మనం నమ్మట్లా ఆ మాటని, మనం నమ్మట్లా. నా భారం నేను చూసుకుంటాలేండి, నీతో నా పని లేదులే, నేను గుర్తొచ్చినప్పుడు, నువ్వు నాకు గుర్తొచ్చినప్పుడు, నాకు వీలైనప్పుడు నేను వస్తానులే, నువ్వు పిలిచినప్పుడు నేను రాను, నాకు కుదిరితే నేను వస్తాను అని మనం దేవుణ్ణి పక్కన పెట్టుకొని మనమే నడపాలి కుటుంబాన్ని, మనమే కుటుంబం కోసం కష్టపడాలి అని ప్రాకులాడుతున్నాం. ఏమంటే ఒక్కసారి దేవుని సహాయంతో మనం కష్టపడితే ఎలా ఉంటుంది? లేకపోతే నీ సొంతంగా నువ్వు దేవుని కాదని కష్టపడితే ఏం సాధించగలుగుతావు? 127 కీర్తనలో సొలొమోను చెప్తున్నాడు, తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇస్తున్నాడు. చూడండి, 127 కీర్తనలో సొలొమోను ఎంత బాగా రాశాడంటే, మనుషులు ఎలా ఉంటారు అని అంటే, 127వ కీర్తన రెండవ వచనం మనం చూద్దాం.
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు.
కష్టార్జితమైన ఆహారము
చూడండి, వేకువనే లేస్తున్నారు, చాలా రాత్రి అయిన తర్వాత పండుకుంటున్నారు. అంటే మన భాషలో చెప్పాలంటే 3ంటికే నిద్రలేస్తారు, పడుకునేసరికల్లా 11 అయింది. పనుల భారం, పనుల భారం. కానీ సొలొమోను ఏమంటున్నాడు? మీరు వేకువన లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే, తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇచ్చున్నాడు. తన ప్రియులు అంటే ఎవరు? దేవునికి ఇష్టమైనటువంటి ప్రజలు. వాళ్ళు నిద్రపోతున్నా కూడా దేవుడు వాళ్ళకి ఇస్తాడంట. కానీ దేవుని కాదని ఉదయాన్నే చీకటితో 3ంటికి లేచి 11ంటికి పండుకుంటారే, దేవుని కాదని సంపాయాలి సంపాయాలి అని అనుకుంటారే, వాళ్ళు ఏం సాధించలేరు. ఒకవేళ సాధించినా కూడా మొత్తం ఒక్కసారే హాస్పిటల్ పెట్టడము, ఆ డబ్బు ఎలాగో అలాగా మాయమైపోద్దండి. హాస్పిటల్ కనో, లేకపోతే భూత వైద్యుడు కనో, లేకపోతే మరి పిల్లలు తాగి గొడవలు చేస్తారు కదా, ఆ కోర్టులకు లాయర్లకనో పోలీసులకనో ఇలా డబ్బులు పోయే దారిని పోతూనే ఉంటాయి. లేదా నువ్వు చేసేటువంటి పనిలో నష్టం రావటం కానీ. అంటే మీరు అంటారు ఇదేంటండి శపిస్తున్నారేంటి అని మీరు అనొచ్చు. వాస్తవం అండి, ఇది శపించటం కాదు, ఇది వాస్తవం. దేవునికి సమయం ఇవ్వకుండా దేవుడు మన పక్క నుండి మనకు సహాయం చేస్తాను అని అంటే, లేదు లేదండి నా బాధ్యత నేను పడతానులే అని మనం అంటున్నాం. కానీ వాస్తవమైన విషయం ఏంటంటే, మీరు వేకున లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకుంటున్నారు, కష్టపడుతున్నారు. కానీ దేవుడైతే తన ప్రియులైన వారికి, తనకిష్టమైన వారికి, వాళ్ళు నిద్రపోతున్నా సరే వాళ్ళకి ఇస్తాడు. నువ్వు ఇంత కష్టపడినా ఏం సాధించలేవు. మనల్ని అంటుంటారు కదా, రేమొగలు కష్టపడ్డా రాయి కూడా గతి లేదంట. కొంతమంది జీవితాలు అలా ఉంటాయి, ఎప్పుడు కష్టపడుతూనే ఉంటారు కానీ ఏమి సాధించలేరు. కొంతమంది పని చేయనట్టే ఉంటారు కానీ గొప్పవాళ్ళు అవుతారు. కారణం ఏంటంటే, ఇది వాస్తవం ఏంటంటే, దేవునికి అవకాశం ఇవ్వండి, దేవుని సన్నిధిలో కూడండి, పనుల భారాన్ని కాసేపు పక్కన పెట్టండి. ఇశ్రాయేలు చెప్తున్నాడు, 6 రోజులు కష్టపడి పని చేసుకో, 7వ రోజు విశ్రాంతి తీసుకో, అది నీ ఆరోగ్యానికి మంచిది. నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధిస్తున్నావో అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు నిద్రపోతున్నా దేవుడు నీకు ఇస్తాడు.
నమ్మట్ల మనం. మలాకీ గ్రంథంలో ఇంకో మాట ఉంటుందండి. అదేంటంటే, మనము దేవునికి ఇవ్వాల్సినటువంటి భాగాన్ని దేవునికి ఇస్తే అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును అని అంటాడు. దేవునికి మనం దశం భాగం ఇస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇది కూడా నమ్మం మనం. నీ పనుల భారం నా మీద ఉంచు, నేను నీ ఉద్దేశాలు నెరవేరుస్తానంటే అది మనము నమ్మము. నీ సంపాదనలో దశం భాగాన్ని దేవునికి ఇవ్వంటే ఇది నమ్మము. కాబట్టి మీకు దేవుని సేవకునిగా నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, దేవుని సన్నిధి రావటానికి నీ పని అడ్డుగా వస్తే ఒక గంట దాన్ని పక్కన పెట్టండి, ఇబ్బంది ఏం లేదు, నువ్వు నష్టపోయేది ఏం లేదు. చాలా సందర్భాలు మనం మన భారాన్ని మోసుకుంటూ దేవుని కూడా మనం పక్కన పెడుతున్నాము. తద్వారా మనము నష్టపోతాం తప్ప లాభపడేది ఉండదండి. రెండో విషయం చెప్పి నేను ముగిస్తాను. రెండో విషయం ఏంటి? సామెతల గ్రంథం 16వ అధ్యాయము 4వ వచనం, 16:4. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను. దేవుడు ప్రతి దానిని ఒక పని కోసము దేవుడు ఏర్పాటు చేశాడు. ఎందుకు ఈ సందర్భాన్ని నేను జ్ఞాపకం చేశానంటే, ఈరోజు ఇద్దరు పుట్టినరోజు, బెంజమిన్ కానీ పెర్సీ ఇద్దరు కూడా పుట్టినరోజు. దేవుడు మిమ్మల్ని ఎందుకు పుట్టించాడు? దేవుడు మీకు ఎందుకు ఈ జీవితాన్ని ఇచ్చాడు? మీకే కాదు, ఇక్కడ చేరినటువంటి మనమందరం కూడా, మేమంతా కూడా ప్రశ్నించుకోవాలి, దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడు? ఒక పని ఉంది, ఒక పని కోసం ఆయన పుట్టించాడు. దేవుడు ఎవరిని పుట్టించినా కూడా ఒక ఉద్దేశం ఉంది దాని వెనుక. ఆలోచించుకోకుండా ఈ పని చేశాను, ఏదో తొందరపడ్డాను, ఇలాంటి మాటలు దేవుని దగ్గర ఉండవు. మన దగ్గర ఉంటే కానీ తొందరలో చేశానులేండి, అనుకోకుండా ఫోన్ వచ్చిందిలేండి, ఇలాంటి మాటలు మనం మాట్లాడతాం. కానీ దేవుడు మాత్రము ఒక్కరిని కూడా ఏదో పొరపాటు చేశాను, నిద్రపోయి చేశాను, ఇలాంటి మాటలు దేవుని దగ్గర ఉండవు. ఆయన చూడండి 4వ వచనము, యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను. ప్రతిదీ ఒక ఉద్దేశం ఉంది. ప్రతి మనిషిని పుట్టించడం వెనుక ఒక ఉద్దేశం ఉంది. ఈ భూమి వెనుక, భూమిని పుట్టించడం వెనుక, సూర్యుని పుట్టించడం వెనుక, రాళ్ళు, కర్రలు, ఏదైనా సరే ప్రతి వస్తువు కూడా ఒక పని కోసము ఏర్పాటైంది. మరి ఈరోజు దేవుడు నన్నెందుకు పుట్టించాడు అని ఎప్పుడైనా మనం ప్రశ్నించుకున్నామా? ఎందుకు పుట్టించాడు దేవుడు మనల్ని?
వివాహం చేసుకోవాలి, పిల్లలు కనాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి. దానికంటే ముందు మనం దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుడు మనకు ఒక పని అప్పచెప్పాడు, ఆ పని కూడా మనము జరిగించాలి. ఇవన్నీ పనులే, దేవుడు అప్పగించిన పనులే. పెళ్లి చేసుకోవటము, పిల్లల కంటము, వారికి మంచి భవిష్యత్తు ఇవ్వటము, కష్టపడటము, ఇవి కూడా దేవుడు మనకు అప్పగించిన పనులే. వీటితో పాటు నీకు నీ కుటుంబానికి మేలుకరమైనటువంటి పని ఏంటంటే నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచటము, నీ బిడ్డలను కూడా దేవుని యొక్క మార్గంలో పెంచటం. చివరిగా ఆ వచనం చదివి నేను ముగిస్తానండి. ఆది కాండము 18వ అధ్యాయం, ఆది కాండము 18వ అధ్యాయము 19వ వచనంలో,
ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది
ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది
అతనికి కలుగజేయనట్లు
అతనికి కలుగజేయనట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించును.
తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు.
చూడండి, ఇక్కడ అబ్రహాము ఉద్దేశం ఏంటంటే, అబ్రహాం ఏం నేర్చుకున్నాడంటే ప్రతి మనిషి కూడా ఎలా బ్రతకాలంటే నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గాన్ని గైకొనాలి. అతను నేర్చుకున్నాడు. అతను నేర్చుకోవడమే కాదు కానీ తన పిల్లలను, తన ఇంటి వారును, తను ఏదైతే నమ్ముతున్నాడో తన పిల్లలు కానీ తన ఇంటి వారు కానీ అది గైకొనాలి అని వారికి అతను ఆజ్ఞాపిస్తాడంట. గట్టిగా చెప్తాడంట పిల్లలకి. ఏం చెప్తాడు? నీతి న్యాయములు జరిగించాలి. దేవుడు నిన్ను ఎందుకు పుట్టించాడంటే ఈ భూమి మీద నువ్వు నీతిగా న్యాయంగా బ్రతకాలని దేవుడు నిన్ను పుట్టించాడు. రెండవది, యెహోవా మార్గాన్ని నువ్వు తెలుసుకోవాలని దేవుడు నిన్ను పుట్టించాడు. దేవుడు నీ కోసం ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. అంటే నువ్వు ఎలా నడుచుకోవాలో దేవుడు నీకు ముందుగానే డిజైన్ చేశాడు. ఎలా మనం నడుచుకోవాలో దేవుడు మనకి ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. అదేంటంటే నీతిగా న్యాయంగా దేవుని విశ్వాసం ఉంచి పరిశుద్ధంగా సమాధానముగా మనం బ్రతకటానికి దేవుడు మనల్ని పుట్టించాడండి. ఈరోజు చాలామంది మనుషులు ఈ భూమి మీదకి మనం ఎందుకు వచ్చామో తెలియకుండా, అయ్యో బ్రతకలేము, నీతిగా ఉంటే బ్రతకలేము, న్యాయంగా ఉంటే బ్రతకలేము, దేవునిలో మనము జీవిస్తే లేదా బాప్తిసం తీసుకుంటే బ్రతకలేము అని చాలామంది కూడా నీతి న్యాయాలు పక్కన పెట్టి దేవుణ్ణి నమ్ముకోకుండా ఎలా జీవిస్తున్నారు? అన్యాయం చేస్తూ, అబద్ధాలు ఆడుతూ, మోసాలు చేస్తూ, దోచుకుంటూ ఇలా జీవిస్తున్నారు. బ్రతకాలి కదండి, మాకు భార్య పిల్లలు ఉన్నారు కదా, మేము బ్రతకాలి కదా అని చెప్పి నీతి న్యాయాన్ని వదిలేస్తున్నారు. దేవుని యొక్క మార్గాన్ని పక్కన పెడుతున్నారు. ఎలా జీవిస్తున్నారు అంటే అందరూ కూడా సాతాను మార్గం. ఏంటి సాతాను మార్గము? తిను, త్రాగు, నీ సంతోషంగా ఎవరినైనా సరే ఇబ్బంది పెట్టు, అవసరమైతే అబద్ధాలాడు, మోసం చేయి, హత్య చేయి, లాక్కో, బలవంతం చేయి, ఎదురొస్తే చంపేయి. కానీ నువ్వు బ్రతకాల. నువ్వు బ్రతకడం కోసం ఏమైనా చేయి. దేవుడు మనం పుట్టించింది అందుకు కాదండి. ఒకవేళ దేవుడు మనల్ని పుట్టించేటప్పుడే మనము పరిశుద్ధంగా కాకుండా ఇలాగ మనము నీతి తప్పి, న్యాయం తప్పి విచ్చలవిడిగా జీవించాలని దేవుడు మనకి జీవితాన్ని ఇవ్వలా. ఆయన మన మీద గొప్ప ఆశ పెట్టుకొని, నేను పుట్టించాను వీళ్ళని, నేను పోషిస్తున్నాను, నేను వీళ్ళని ప్రేమిస్తున్నాను, వీళ్ళు నా మాట వింటారు, నేర్చుకుంటారు, నా యందు విశ్వాసం ఉంచుతారు, న్యాయంగా బ్రతుకుతారు అని దేవుడు నమ్మి మనల్ని పుట్టించాడు. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేశాను. నీ మీద దేవునికి పూర్తి నమ్మకం ఉండే దేవుడు నిన్ను మనిషిగా పుట్టించాడు. నువ్వు నీతిగా న్యాయంగా ఉంటావు అని దేవుడు నమ్మి నీకు ఈ జీవితాన్ని ఇచ్చాడు. మనమే చేతులారా దాన్ని పాడు చేసుకుంటున్నాం. ఇశ్రాయేల్ ప్రజలు రాజు కావాలి అని కోరుకున్నప్పుడు దేవుడు ఒక మంచి వ్యక్తిని చూశాడు. అతను అందరికంటే ఎత్తైన వాడు, అందగాడు. సౌలు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతను అందరికంటే ఎత్తుగా ఉంటాడు, బాగా అందంగా ఉంటాడు, అరికాలు మొదలుకొని నన్నెత్తు వరకు కూడా మంచి సొగసైన వాడు. అలాంటి వ్యక్తిని రాజుగా ఏర్పాటు చేశాడు. కానీ అతను వచ్చినటువంటి కొద్ది రోజుల్లోనే, మొదట్లోనే చెడ్డ పేరు తెచ్చుకున్నాడు, దేవుని పక్కన పెట్టాడు. అంటే దేవుడు మనల్ని నమ్మి ఒక స్థితినిచ్చినప్పుడు, ఒక జీవితాన్ని ఇచ్చినప్పుడు మనం దాన్ని పాడు చేసుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మన అందరినీ దేవుడు వీళ్ళు బాగుంటారు, నన్ను నమ్ముతారు, నీతిగా ఉంటారు, న్యాయంగా ఉంటారు, నా సన్నిధికి వస్తారు అని దేవుడు మనల్ని నమ్మే మనకి ఈ జీవితాన్ని ఇచ్చాడు. అది ఉపయోగించుకుంటావో పాడు చేసుకుంటావు అనేటువంటిది మన చేతుల్లో ఉంది. సౌలులాగా మనము ఇచ్చినటువంటి దాన్ని పాడు చేసుకోకూడదు. దావీదులాగా మనం ఏం చేయాలి? ఇచ్చిన దాన్ని మనము కాపాడుకోవాలి, ఇచ్చిన దాన్ని మనం ఉపయోగించుకోవాలి, దేవునికి మహిమకరంగా మనం జీవించాలి.
ఇద్దరు రాజులు ఉన్నారు. మొట్టమొదటి రాజు సౌలు, ఆ తర్వాత దావీదు. మొట్టమొదటి రాజు ఏమో దేవుడిచ్చిన దాన్ని పాడు చేసుకున్నాడు. రెండవ రాజు దావీదు అయితే దేవునికి హృదయానుసారంగా జీవించాడు, పూర్ణ హృదయముతో దేవుని సేవించాడు. అంటే దేవుడిచ్చినటువంటి జీవితాన్ని చక్కగా ఉపయోగించుకున్నాడు. మొదటి వ్యక్తి పాడు చేసుకున్నాడు. కాబట్టి దేవుడు నమ్మి నీకు ఈ జీవితాన్ని ఇచ్చినప్పుడు పురుషులైనా స్త్రీలైనా అందరినీ దేవుడు పుట్టించాడు, అందరినీ ఏకరీతిగా నిర్మించాడు. ఆయన అందరి మీద అనుకునే ఉద్దేశం ఏంటంటే వీళ్ళు నీతిగా ఉంటారు, న్యాయంగా ఉంటారు, నా మార్గాన్ని తెలుసుకుంటారు, నా మార్గంలో నడుస్తారు అని దేవుడు నమ్మి మనం పుట్టించాడు. ఆ నమ్మకాన్ని మనము పాడు చేయకూడదు. ఆ నమ్మకాన్ని మనం పాడు చేయకూడదు. దేవుడు నమ్మి మనకి ఈ జీవితాన్ని ఇచ్చాడు. మానవ జీవితం శ్రేష్టమైనది, శ్రేష్టమైనది. ఇంత మంచి జీవితాన్ని దేవుడు మనకి ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి? నీతిగా న్యాయంగా బ్రతకాలి. నువ్వు ఎక్కడున్నా కానీ నీతిగా న్యాయంగా బ్రతకాలి. దేవుని యొక్క మార్గంలో నడుచుకోవాలి. స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే, యవనస్తుడు అయినా, ముసలితనానికి వచ్చిన, బాల్యంలో ఉన్న నీతిగా న్యాయంగా దేవుని యొక్క మార్గం నడిస్తే దేవుడు పుట్టించినందుకు ఆయన సంతోషపడతాడు. అలా కాకుండా మనం నీతి తప్పితే దేవుడు బాధపడతాడు, ఎందుకు పుట్టించానా అంటాడు, హృదయంలో నొచ్చుకుంటాడు. కాబట్టి నీ మీద గొప్ప ఆశ పెట్టుకుని దేవుడు నీకు ఈ జీవితాన్ని ఇచ్చాడు, నీ యొక్క సంవత్సరాలను పొడిగిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు తెలుసుకొని మీరందరూ నీతిగా న్యాయంగా దేవుని యొక్క మార్గం ఉండాలని మీ అందరికీ మనవి చేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు.